దక్షిణ కాశీగా పిలువబడే శ్రీశైలానికి పశ్చిమ ద్వారంగా అమ్మవారి పద్దెనిమిది మహాశక్తి పీఠాల్లో ఐదవ శక్తి పీఠం. తుంగభద్ర కృష్ణనదులు సంగమించిన నదీ తీరాన అమ్మవారి కొలువు తీరి ఉంది. ఇక్కడ పూజ చేస్తే కోటి లింగాలకు పూజ చేసినంత పుణ్యం వస్తుంది. వాస్తుదోష నివారణకు అమ్మవారిని మొక్కితే ఫలితం దక్కుతుంది. సంతానం లేని వాళ్ళు ఉదయాన్నే వచ్చి అమ్మవారిని మొక్కితే సంతాన భాగ్యం కలుగుతుంది. బ్రహ్మదేవుడు తపస్సుకు మెచ్చి స్వయంగా శివుడే వచ్చి తొమ్మిది అవతారాలు దర్శించిన ప్రదేశం ఇదే. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాలున్నాయి. ఆ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ పుణ్యక్షేత్రానికి ఎలా రావాలో చెప్తాను. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. హాయ్ గాయ్స్, నేను Prashanth Kesari. ఐదవ శక్తిపీఠమైన జోగులాంబ అమ్మవారు తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల్ జిల్లా అలంపూర్ లో ఉంది. తెలంగాణ ఆంధ్ర బార్డర్ లో అయితే ఉంటుంది. కర్నూలుకి ట్వంటీ సెవెన్ కిలోమీటర్ దూరంలో, మహబూబ్ నగర్ కి వన్ ట్వంటీ ఎయిట్ కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్ కి టూ ట్వంటీ కిలోమీటర్ దూరంలో ఉంది. ఇక్కడికి రావాలనుకుంటే ఇతర జిల్లా నుండి వచ్చే వాళ్ళు గానీ వేరే రాష్ట్రం నుంచి వచ్చే వాళ్ళు గానీ ముందుగా కర్నూలు చేరుకోండి. కర్నూలు సిటీకి అన్ని రాష్ట్రాల నుండి అన్ని జిల్లాల నుంచి ట్రైన్ అండ్ బస్ సౌకర్యాలు అయితే ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి. కర్నూలులో దిగాక కర్నూలు నుండి అలంపూర్ కి డైరెక్ట్ గా బస్సులు అయితే ఉంటాయి. హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి మార్నింగ్ ఫైవ్ ఫిఫ్టీన్ కి సికింద్రాబాద్ నుండి Aurangabad to Guntur express train ఉంటుంది. ఈ ట్రైన్ కి జనరల్ టికెట్ ఉంటుంది, నైన్టీ రూపీస్ టికెట్ కాస్ట్. మరొక ట్రైన్ కూడా ఉంది సికింద్రాబాద్ నుండి మార్నింగ్ సెవెన్ ఫార్టీకి తుంగభద్ర ఎక్స్ప్రెస్ కర్నూలు సిటీ వరకు వస్తుంది. ఈ ట్రైన్ కి జనరల్ అండ్ సెకండ్ సిట్టింగ్ ఉంటుంది. సెకండ్ సిట్టింగ్ టికెట్ కాస్ట్ వచ్చి one nought five rupees, general వచ్చేసి నైన్టీ రూపీస్. నేను Aurangabad to Guntur express train లో వచ్చాను. కాచిగూడలో ఎక్కిన కాచిగూడ టైం వచ్చేసి ఫైవ్ థర్టీ ఫైవ్ కి. నేను జనరల్ టికెట్ తీసుకున్నా. జనరల్ బోగి మొత్తం ఖాళీగానే ఉంది. ఇదే జోగులాంబ రైల్వే స్టేషన్. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. ట్రైన్ ఫార్టీ మినిట్స్ లేట్ గా వచ్చింది. టెన్ ట్వంటీకి దిగాల్సిన లెవెన్ కి దించింది. మీరు ఇప్పుడు చూస్తున్నంత జోగులాంబ రైల్వే స్టేషన్ చూడడానికి చాలా చిన్నగా ఉంది. ఇప్పుడే కన్స్ట్రక్షన్ జరుగుతుంది మొత్తం. మీరు ఇక్కడ చూసుకుంటే స్టేషన్ మొత్తం టెంపుల్ థీమ్లోనే కడుతున్నారు. రైల్వే స్టేషన్ పక్కన రోడ్డు ఉంది. ఈ రోడ్డు అలంపూర్ కర్నూలుకు వెళ్లే రోడ్డు ఇది. ఇక్కడే టెంపుల్ దగ్గరకు వెళ్ళడానికి ఆటోలు ఉన్నాయి. రైల్వే స్టేషన్ నుండి టెంపుల్ దగ్గరకు వెళ్ళడానికి థర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది, ట్వంటీ మినిట్స్ పడుతుంది. నేనైతే ఆటోకి వెనకాల కూర్చున్నా.
టెంపుల్ దగ్గర దించినందుకు ఆటో అన్న ఫార్టీ రూపీస్ తీసుకున్నాడు. ఇక్కడ చూసుకుంటే కార్, బైక్ పార్కింగ్ అయితే ఉంది. ఇదే టెంపుల్ కి మెయిన్ ఎంట్రన్స్. శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి గ్రూప్ దేవస్థానంలో ఐదవ శక్తి పీఠము దక్షిణ కాశీ అలంపూర్ అని ఉంది. నేను స్నానం చేయడానికి తుంగభద్ర పుష్కర్ ఘాట్ కి అయితే వెళ్తున్నాను. ఒకవేళ మీరు గుళ్ళో నిద్ర చేయాలనుకున్నా చేయొచ్చు, అది ఎలా అనేది నెక్స్ట్ చెప్తాను. ఇదే తుంగభద్ర కృష్ణ నదులు సంగమించే ప్రదేశమే అలంపూరు. కాశీలో ఎలాగైతే అరవై నాలుగు స్నానఘట్టాలు ఉంటాయో ఇక్కడ కూడా అరవై నాలుగు స్నానఘట్టాలు అయితే ఉంటాయి. ఇక్కడ లొకేషన్ మాత్రం చాలా బాగుంది. ఎంజాయ్ చేయడానికి తెప్పపడల రైడ్ కూడా ఉంది. నా స్నానం అయితే పూర్తయింది. ఇప్పుడు ఐదవ శక్తి పీఠమైన జోగులాంబ అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ మాత్రం చాలా ఎండ కొడుతుంది. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ ఆలయం చాలా పురాతనమైన ఆలయం. ఆరో శతాబ్దంలో బాదామి చాళుక్యులు ఈ ఆలయాన్ని నిర్మించారు. పద్నాలుగో శతాబ్దంలో బహమనీ సుల్తాన్లు ఈ ఆలయంపై దాడి చేసి ఆలయాన్ని మొత్తం ధ్వంసం చేశారు. అయితే ఈ విషయం తెలుసుకున్న విజయనగర రాజు హరిహరాయ తన సైన్యాన్ని పంపి మిగతా ఆలయాన్ని కాపాడాడు. ఆలయం మొత్తం ధ్వంసమైనా గానీ అమ్మవారి మూల విగ్రహాన్ని పక్కనే ఉన్న బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో భద్రపరిచారు. అప్పటి నుండి రెండు వేల ఐదు వరకు అమ్మవారు బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో ఉండి పూజలు అందుకుంది. అమ్మవారిని భద్రపరిచిన స్థలాన్ని కూడా చూపిస్తాను. బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు రెండు వేల ఐదులో అమ్మవారికి కొత్త ఆలయాన్ని నిర్మించి తిరిగి పునర్ప్రతిష్ఠ చేశారు. మీరు ఇప్పుడు చూస్తున్న ఇదే ఆలయం. జోగులాంబ అమ్మవారు వృద్ధురాలుగా ఉష్ణ రూపంలో కేశాలు గాలిలో తేలుతున్నట్టు ఆ కేశాలలో బల్లి, తేలు, గబ్బిలం కపాలంతో దర్శనమిస్తుంది. అమ్మవారు శరీర భాగాలు ముక్కలైనప్పుడు ఊర్ధ్వదంతం పడ్డ ప్రాంతం అలంపూరు. అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటుంది కాబట్టి అమ్మవారిని శాంతిపరచడం కోసం గర్భగుడి చుట్టూ నీటి గుండాలు అయితే ఉంటాయి. మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా చూడండి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మవారి పద్దెనిమిది శక్తిపీఠాలు ఎక్కడెక్కడ ఉన్నాయనేది అక్కడ స్తంభాలకైతే ఏర్పాటు చేసి ఉంటాయి. మిస్ అవ్వకండి. అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం కెమెరా యూజ్ చేయకూడదు కాబట్టి నేను ఇవన్నీ తీయలేదు.
ప్రతి మంగళవారం, శుక్రవారం ఆలయంలో ప్రత్యేకమైన పూజలు ఉంటాయి. మీరు వాస్తుదోష సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు అమ్మవారిని ఒక్కసారి వేడుకోండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అంతేకాదు, సంతానం లేని వాళ్ళు, ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి జోగులాంబ అమ్మవారు ఆపద్బాంధవుగా ఉంటుంది. అమ్మవారి ఆలయంలో పూజలకు సంబంధించిన డీటెయిల్స్ అని చూపిస్తున్నాను చూడండి. నా దర్శనం అయితే పూర్తి అయిపోయింది. మనం ఇలా బయటకు వస్తుంటే ఇక్కడ కొబ్బరికాయ కొట్టే స్థలం అయితే ఉంటుంది. ఆలయం నుండి బయటకు వచ్చాక లెఫ్ట్ సైడ్ లో ప్రసాదం కౌంటర్ అయితే ఉంది. నేను నాలుగు లడ్డూలు తీసుకున్నా. ఒక లడ్డు అయితే ఇక్కడే తినేస్తున్నా, మూడు లడ్డూలు అయితే ఇంటికి తీసుకెళ్తున్నా. ఇప్పుడు అమ్మవారి ఆలయం పక్కనే ఉన్న నవబ్రహ్మ ఆలయాలు దర్శించుకుందాం. ఈ నవబ్రహ్మ ఆలయాల వెనకాల ఒక చరిత్ర అయితే ఉంది. అదేమిటంటే, ఒక మహర్షి శాపం వల్ల బ్రహ్మదేవుడు తన శక్తులన్నీ కోల్పోతాడు. అప్పుడు ఈ అలంపూర్ క్షేత్రంలో బ్రహ్మదేవుడు శివుడి కోసం తపస్సు చేయగా బ్రహ్మదేవుడు తపస్సు మెచ్చి శివుడు స్వయంగా తొమ్మిది వేరు వేరు రూపాల్లో దర్శనమిస్తాడు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ నవబ్రహ్మ ఆలయాలు ఇవే. ఈ ఆలయాలను చూడడానికి ఒకేలా ఉంటాయి. మనం ఫస్ట్ టైం ఈ ఆలయాలు చూడగానే అసలు ఏ టెక్నాలజీ వాడి కట్టారా, ఇంత అద్భుతంగా ఉన్నాయి అనిపిస్తుంది. చూడడానికి అంత బాగుంటుంది ఆర్కిటెక్చర్. ఈ ఆలయాలన్నింటినీ చాళుక్యులు అయితే నిర్మించారు. కానీ ముస్లింలు దండయాత్ర చేసి ఆలయాలన్నింటినీ ధ్వంసం చేశారు. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా దర్శించుకుందాం. ముందుగా అమ్మవారి ఆలయం పక్కనే ఉంది స్వరబ్రహ్మ ఆలయం. ఇక్కడ నందిని చూసుకుంటే నంది మొత్తం ధ్వంసం అయిపోయింది. లోపలికి వెళ్తే లోపల ఇక్కడ ఉన్న నవబ్రహ్మ ఆలయాలలో అతిపెద్ద శివలింగం ఉన్నది ఇక్కడే. పైన చూసుకుంటే నాగబంధనం కూడా ఉంది. ఇక్కడ చాలా అద్భుతమైన శిల్పకళను అయితే చూడొచ్చు. స్వర్గబ్రహ్మ ఆలయం వెనకాలనే పద్మబ్రహ్మ ఆలయం ఉంటుంది. ఈ ఆలయానికి అయితే చాలా మంది వెళ్ళరు, ఎందుకంటే ఈ ఆలయం వెనకాల ఉంటుంది, కనిపించదు. కానీ ఇక్కడున్న శివలింగం మరకత శివలింగం, చాలా శక్తివంతమైన శివలింగం. పద్మబ్రహ్మ ఆలయం నుండి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఈ ద్వారం మొదటి ద్వారం ఆరు ఏడో శతాబ్దంలో ఇక్కడ నుండే వెళ్ళేవారంట. ఇక్కడ చూసుకుంటే ఆలయానికి సంబంధించిన చరిత్ర మొత్తం ఇక్కడ ఆర్ట్ ద్వారా తెలుసుకోవచ్చు.
ఆ మహాద్వారం నుండి వస్తే ఇక్కడ వినాయకుణ్ణి, ఏకాంబరేశ్వరుని, అలాగే కంచి కామాక్షి అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఇక్కడ కంచిలో ఎలాగైతే వెండి బంగారు బల్లులు ఉంటాయో ఇక్కడ కూడా వెండి బంగారు బల్లును తాకి మన దోషాలను తొలగించుకోవచ్చు. ఇక్కడ పూజారి నన్ను వీడియో తీయొద్దు అన్నారు, అందుకోసం నేను వీడియో తీయలేదు. కంచి కామాక్షి అమ్మవారి ఆలయం నుండి వస్తుంటే ఇక్కడే తారక బ్రహ్మ ఆలయం అయితే ఉంటుంది. బహమనీ సుల్తాన్లు ఆలయాన్ని ధ్వంసం చేస్తున్నప్పుడు అమ్మవారి విగ్రహంతో పాటు తారక బ్రహ్మ శివలింగాన్ని కూడా ఇక్కడే భద్రపరిచారు. ఇక్కడ ఎక్కడ చూసినా శివలింగాలే ఉంటాయి, ఎటువైపు చూసినా శివలింగాలే కనిపిస్తూ ఉంటాయి. తారక బ్రహ్మ శివలింగం నుండి కొంచెం టర్న్ తీసుకుని ముందుకు వస్తే ఇక్కడ గరుడ బ్రహ్మ శివలింగం అయితే ఉంటుంది. అసలైతే మనం ముందుగాల బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకున్న తర్వాతకి మిగతా ఆలయాన్ని దర్శించుకొని గరుడపురం ఆలయం నుంచి అమ్మవారి టెంపుల్ కి అయితే వెళ్ళాలి. కానీ ఫస్ట్ నేనైతే అమ్మవారి ఆలయాన్ని దర్శించుకున్నా. గరుడపురం ఆలయం పక్కనే వీరాంజనేయ స్వామి, సీతారామ స్వామి, వెంకటేశ్వర స్వామి, వేణుగోపాల స్వామి ఆలయాలు అయితే ఉంటాయి. మనం లోపలికి వెళ్ళి కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడ వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరూ ఇక్కడ నిద్ర చేసేవాళ్ళు. మీరు కూడా ఇక్కడ పడుకోవచ్చు. ఇక్కడే కాదు, ఇక్కడ ఈ కాంప్లెక్స్ లో ఎక్కడైనా మీరు పడుకోవచ్చు. ఆ తర్వాతకి గరుడపురం ఆలయం నుంచి ముందుకు వస్తే ఇక్కడ రేణుకెల్లమ్మ తల్లి ఉంటుంది. ఇక్కడ ప్రతి మంగళవారం, శుక్రవారం పూజలు నిర్వహిస్తారు. ఆ తర్వాతకి మెయిన్ టెంపుల్ అయిన బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలోకి వెళ్దాం. ఇక్కడ ఉన్న ఆలయాలలో ప్రధానమైన ఆలయం బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయానికి రెండు ద్వారాలు అయితే ఉంటాయి. మొదటిది మెయిన్ ఎంట్రన్స్ నుంచి వస్తుంటే ఉంటుంది. రెండో ద్వారం వచ్చేసి తుంగభద్ర పుష్కర్ ఘాట్కి వెళ్తుంటే ఉంటుంది. ఈ ఆలయంలో శివలింగం చాలా చిన్నదిగా ఉంటుంది. ఆవు పాదాల ఆకారంలో శివలింగం ఉంటుంది. శివలింగానికి ఎదురుగా పెద్ద నంది ఉంటుంది. ఇక్కడ ఉన్న ఆలయాలలో ఈ ఆలయమే చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ బ్రహ్మ, విష్ణువు, ఈశ్వరుడు ఈ ముగ్గురు త్రిమూర్తులను దర్శించుకోవచ్చు. అలాగే కాశీలో ఉండే కాలభైరవుని, సుబ్రహ్మణ్య స్వామిని, వినాయకుడిని, వీరభద్రుని దర్శించుకోవచ్చు. ఆ తర్వాతకి ఇక్కడ చూస్తే అమ్మవారి విగ్రహాన్ని భద్రపరిచిన స్థలం ఇదే. ముస్లింలు దండయాత్ర చేసినప్పుడు అమ్మవారి విగ్రహాన్ని రెండు వేల ఐదు వరకు ఇక్కడే ఉంచి పూజలు చేశారు. మనం అమ్మవారి విగ్రహ రూపాన్ని నేరుగా చూడలేము. అమ్మవారి విగ్రహాన్ని ఎదురుగానే అద్దం ఉంటుంది, అద్దం నుంచి చూడాలి. అందరిని దర్శించుకోండి. మీరు ఇక్కడ నిద్ర చేయాలనుకున్న వాళ్ళు వచ్చేటప్పుడే లాకర్లు తెచ్చుకోండి. బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలోనే లాకర్స్ ఉంటాయి. మీ వస్తువుల్ని లాకర్లో పెట్టుకొని మీ లాక్ మీరే వేసుకోండి. ఆ తర్వాతకి బాలబ్రహ్మేశ్వర స్వామి కాంప్లెక్స్ లో ఎక్కడైనా నిద్ర చేయొచ్చు. తుంగభద్ర పుష్కర్ ఘాట్ దగ్గర బాత్రూమ్స్, నల్లాలు ఉంటాయి, వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఆ తర్వాతకి బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయం నుండి బయటకు వస్తే ఇక్కడ నాగకన్యల కోనేరు ఉంటుంది.
ఈ కోనేరు జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి వెలిసినప్పుడు సహసిద్ధంగా ఏర్పడిన కోనేరు. రాజుల కాలంలో ఈ తీర్థం చుట్టూ మెట్ల మార్గాన్ని నిర్మించి కొలనుగా ఏర్పరిచారు. చాలా పవిత్రమైనవి. అమ్మవారికి స్వామివారికి ఈ నీళ్లను వినియోగిస్తారు. ఇక్కడ కాలు కడుక్కోవడం అంటే ఏం చేయకూడదు. ఆలయానికి మెయిన్ గేట్ కు వస్తే వరుసగా నాలుగు ఆలయాలు కనిపిస్తాయి. అందులో మొదటి ఆలయం కుమార బ్రహ్మ ఆలయం. ముఖమండపం, గర్భగుడి అన్ని ఉంటాయి. ఆ తర్వాతకి అర్కబ్రహ్మ ఆలయానికి వెళ్ళాను. ఇక్కడున్న ఆలయాలకైతే శిల్పాలు అయితే చాలా బాగున్నాయి. కాకపోతే అన్ని ధ్వంసమైపోయినాయి. ఈ ఆలయంలోనే చాలా పురాతనమైన విగ్రహాలు కూడా ఉన్నాయి. తర్వాతకి వీరబ్రహ్మ ఆలయానికి అయితే వెళ్ళాను. ఇక్కడ శిల్పాలు చూసుకుంటే చాలా బాగున్నాయి. కాకపోతే ఇక్కడ కూడా అన్ని విరిగిపోయే ఉన్నాయి. ఆ తర్వాతకి చివరి ఆలయమైన విశ్వబ్రహ్మ ఆలయానికి అయితే వెళ్ళాను. ఇక్కడ కూడా చూసుకుంటే అన్ని విగ్రహాలు, అన్ని శిల్పాలు అన్ని విరిగిపోయి ఉన్నాయి. ఇంకా మనం మెయిన్ గేట్ దగ్గరికి మళ్ళీ వస్తే ఇక్కడ మ్యూజియం ఉంది. నాకు టైం లేకపోవడం వల్ల నేను మ్యూజియంలోకి వెళ్ళలేదు, కానీ తప్పకుండా ఈ మ్యూజియానికి అయితే వెళ్ళాలి. మీరు ఇక్కడ ఒక రోజు ముందే వచ్చి స్టే చేయాలనుకున్నా స్టే చేయొచ్చు. ఇక్కడ హరిత రిసార్ట్స్ ఉన్నాయి, అలాగే హోటల్స్ కూడా ఉన్నాయి. నేను అన్ని ఆలయాలు దర్శించుకునే లోపు నాకు టూ థర్టీ అయింది. నేను మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఏమి కూడా తినలేదు. మీల్స్ తిందామని హోటల్కి వెళ్తే ఆ హోటల్లో మీల్స్ అయిపోయినాయి అన్నారు. అయితే పరోటా తీసుకున్నా, పరోటా ఫార్టీ రూపీస్ అయింది. ఈ ఆలయం నుంచి సంగమేశ్వర ఆలయానికి వన్ కిలోమీటర్ ఉంది. నడుచుకుంటూ అయితే వెళ్ళాను. అలంపూర్కు ఊరికి స్టార్టింగ్ లోనే ఉంటుంది సంగమేశ్వర ఆలయం. మనం సంగమేశ్వర ఆలయానికి రాగానే మొదట మనకు పెద్ద నంది అయితే కనిపిస్తుంది. ఈ నంది వెనకాలనే ఒక పెద్ద రాయితోటి ధ్వజస్తంభం అయితే ఉంది. ఇప్పుడు మన ఆలయం లోపలికి అయితే వెళ్దాం. ఆలయం చూడడానికి చాలా బాగుంది. అద్భుతమైన శిల్పాలు అయితే ఉన్నాయి. చూడడానికి అయితే చాలా బాగుంది. ఈ సంగమేశ్వర ఆలయాన్ని మొదటి చాళుక్య ప్రభువైన విక్రమాదిత్యులు నిర్మించారు. ఈ ఆలయం మొదట కృష్ణా తుంగభద్ర నదులు సంగమించే సమీపంలో కూడవల్లి అనే గ్రామంలో ఉండేది. శ్రీశైలం డ్యామ్ నిర్మాణంలో ఆలయం మునిగిపోతుందని అక్కడి నుంచి తీసి అలంపూర్ గ్రామంలో తిరిగి పునఃప్రతిష్ఠ చేశారు. ఆలయం అయితే చాలా అద్భుతంగా ఉంది. తర్వాతకి ఇక్కడ నుండి పాపనాశ ఆలయానికి అయితే వెళ్ళాలి. కానీ నేను వెళ్ళడం లేదు. ఎందుకనంటే ఇక్కడ నుంచి అది టూ కిలోమీటర్ దూరంలో ఉంది. లోకల్లో ట్రాన్స్పోర్ట్ కూడా లేదు. అందులో నాకు రిటర్న్ వెళ్ళడానికి ట్రైన్ కు టైం కూడా అవుతుంది. ఒక టూ త్రీ మెంబర్స్ ఉంటే ఆటో తీసుకుని అయితే వెళ్ళొచ్చు పాపనాశకి. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ ఫిఫ్టీన్ అవుతుంది. యాక్చువల్ గా త్రీ ఫిఫ్టీన్ కి నాకు రిటర్న్ ట్రైన్ ఉంది. కానీ నేను ఈ ట్రైన్ కాకుండా నెక్స్ట్ ట్రైన్ త్రీ ఫార్టీకి ఉంది. ఆ ట్రైన్ కి అయితే వెళ్తాను. ఈ ఆలయం నుండి నేను అలంపూర్ బస్ స్టాండ్ కి అయితే వెళ్ళాలి. అలంపూర్ బస్ స్టాండ్ నుండి మళ్ళీ జోగులాంబ రైల్వే స్టేషన్ కి అయితే వెళ్ళాలి. కానీ పాపనాశిని ఆలయం తప్పకుండా దర్శించుకోవాల్సిన ఆలయం మనం జోగులాంబ వచ్చినప్పుడు. ఓకే గైస్, ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. మన ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.